Hi friends, welcome to my channel Sweet and Smart Home by Anu. ఈరోజు మీకు మనకి ఈ మధ్య మామూలుగా రేషన్ షాప్లో మనకి శనగలు ఇస్తున్నారు కదండి. అవి ఏం చేస్తాం మనం? మామూలుగా అయితే శనగలు అనగానే వాటిని నానబెట్టేసుకుని ఉడికించేసి పోపు వేసేసుకుని గుగ్గిళ్ళ చేసుకుని తినేస్తూ ఉంటాం కదా. అలా చే అలా తినడం వల్ల ఎక్కువగా తింటే గ్యాస్ ప్రాబ్లం తప్పించి ఇంకేముండదండి. అలా కాకుండా శనగలను అస్తమానం ఉడకబెట్టుకుని తినడం కూడా అంత నచ్చదు ఎవరికైనా. అలా లేదంటే మొలకలు చేసి తినాలండి. అలా తినలేం కాబట్టి వాటిని ఏం చేయాలి, లేదంటే అలా వదిలేసామంటే పురుగు పట్టేసి వేస్ట్ అయిపోతాయి కదా. అలా కాకుండా వాటిని ఈజీగా మనం ఎలా చే శనగపప్పు రూపంలోకి ఎలా మార్చాలనేది ఈరోజు చూపిస్తానండి. చాలా ఈజీగా శనగల నుంచి మనం శనగపప్పు ఎలా తీసేసుకోవచ్చు అనేది చూపిస్తాను నేను. చాలా ఈజీ అండి. శనగలను అయితే వాడలేం కానీ శనగపప్పు అయితే మనం ఈజీగా వాడేసుకుంటాం కదా. మన తాలింపుల్లో కానీ లేదంటే మసాలా వడలు వేసుకోవచ్చు, మోతీచూరు లడ్డూలు చేసుకోవచ్చు, ఇంకా శనగపిండిలా చేసేసుకుని పకోడీలు బజ్జీలు ఏమైనా చేసేసుకోవచ్చు కదా. శనగల రూపంలో తినడానికి అంత ఇష్టపడం కానీ ఈ రూపంలో అయితే ఈజీగా తినేస్తాం కదండి. ఇప్పుడు ఆ శనగల నుంచి శనగపప్పు ఎలాగ మనం వేరు చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తాను. పూర్వకాలం అయితే తిరగలవి ఉండేది కాబట్టి తిరగలతో ఇసి ఇసిరేసుకునేవారు, చక్కగా పప్పు సెపరేట్ అయిపోయేది. మనకు అలాంటి ఆప్షన్స్ లేవు కాబట్టి ఇప్పుడు మిక్సీలో ఎలా మన శనగల నుంచి శనగపప్పు తీసుకోవచ్చు అనేది నేను చూపిస్తానండి. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు వాళ్ళ ఊరి నుంచి ఇలాంటి పప్పులన్నీ తీసుకొచ్చి ఇంటి దగ్గరే వాళ్ళు పప్పు చేసుకునేవారండి. నేను అప్పుడు చూశాను దాన్ని. అంటే వాళ్ళు బొబ్బర్లు, పెసర్లు, మినువులు అవి చేసుకున్నారు వాళ్ళు. నేను అలాగే శనగలు చేస్తే ఎలా ఉంటుందని నేను ట్రై చేశాను. చాలా చాలా బాగా వచ్చిందండి. అందుకని ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మిస్ కాకుండా చూసి మీకు కూడా ఉంటే కనుక శనగలు ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి.
ఇవి శనగలండి. మనకి రేషన్ షాపులో ఈ మధ్య శనగలు కూడా ఇస్తున్నారు కదా. అవి చూడండి, మనం ఏం చేస్తాం మామూలుగా అయితే వీటిని నానబెట్టి ఉడికించి పోపు వేసుకుని తింటూ ఉంటాం కదా. అవి ఎన్నైనా తింటామండి. ఒకవేళ వాళ్ళు ఇచ్చినన్ని మనం అవి తినలేము, తిన్నా గ్యాసే కదా. కొంత అలా వదిలేసామంటే పుచ్చిపోతాయి, అవి పురుగు పట్టేస్తాయి, ఎందుకు ఉపయోగపడకుండా అనవసరంగా వేస్ట్ అయిపోతాయి కదా. అలా కాకుండా ఈ శనగల్ని మనం ఎలా వాడుకోవచ్చు అనేది నేను చూపిస్తానండి. ఈ శనగలతోటి అన్ని శనగల్ని మనం ఒకేసారి తినలేం కాబట్టి, ఉంచితే పుచ్చి పడతాయి కాబట్టి దీన్ని ఎలా చేసుకోవాలి, ఇది పాడవకుండా ఎలా చేసుకోవాలి అని నేను చూపిస్తానండి. ఈ శనగల నుంచి శనగపప్పు అనేది ఎలా తీసుకోవాలి అనేది నేను చూపిస్తాను. మామూలుగా అయితే మిల్లుల్లో గట్టా వేసి పప్పు చేస్తారు కదా, అలా కాకుండా ఇంట్లో ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు అనేది నేను ఈరోజు చెప్తానండి. ముందుగా మనం దీన్ని వాటర్లో వేసేసి ముందుగా దానిలో ఉన్న కొంచెం మట్టి బెడ్డలు అంటే ఏమన్నా ఉంటే కనుక అవంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాటర్లో వేసి త్రీ టు ఫోర్ టైమ్స్ నీట్గా కడిగేసుకోండి. బాగా కడిగేసేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు అలా వదిలేయండి. దీన్ని బాగా కడిగేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల తర్వాత మీరు ఎలా వదిలే నీటిలో పదిహేను పది నిమిషాలు పదిహేను నిమిషాలు నానబెట్టడం వల్ల మనకి ఆ శనగకి తొక్కకి మధ్య ఉన్న ప్లేస్లో వాటర్ అనేది వెళుతుందండి.
ఇలా పదిహేను నిమిషాల తర్వాత దీన్ని మనం ఒక చిల్లు బుట్టలో వేసేసుకుని వాటర్ అనేది ఏమీ లేకుండా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టాలండి. ఎంతగా ఆరబెట్టాలంటే అవి ఎండిన తర్వాత మనకి గలగలలాడాలి. మనం ఇలా పట్టుకుంటే గలగలలాడుతూ ఉంటాయి కదా, అంతగా ఆరబెట్టాలండి. ఎండ బాగా ఉన్న టైంలో అయితే three four three four hours ఎండబెట్టినామంటే మనకి అలా వచ్చేస్తాయి. ఎండ బాగా ఉంటే కనుక రెండు గంటలు కూడా వచ్చేస్తాయండి. ఇలా గలగలలాడేలాగా మీరు వాటిని ఎండపెట్టుకుని తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇవి నేను ఎండబెట్టి తీసుకొచ్చాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. మీరు పెద్ద జార్లో వేసుకోండి, చిన్న జార్లో కాకుండా. పెద్ద జార్లో వేసుకుని సగం వరకు వేసుకుని మిక్సీని కంటిన్యూగా తిప్పేయకుండా ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ మీరు మిక్సీ పట్టాలి. మరీ ఎక్కువసేపు పట్టేసామంటే పొడైపోతుంది కదా, కాబట్టి ఆన్ అండ్ ఆఫ్ చేసుకుంటూ పట్టామంటే కనుక ఆ పైన ఉన్న లేయర్ అనేది ఊడొచ్చేస్తుంది. ఎందుకంటే మనం వాటర్లో పది నిమిషాలు నానబెట్టాం కాబట్టి అందులో అక్కడ వాటర్ చేరి లూజ్ అవుద్ది కాబట్టి మీకు తొక్క అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చేస్తుంది కదా మనకి. ఇంకా అక్కడక్కడ శనగలు అనేవి ఉంటాయండి. ఆ శనగలన్నీ మనం తీసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవచ్చు. మనకి మీకు తిరగలు కనుక ఉంటే కనుక మీరు తిరగరలో విసురుకున్నారంటే ఈ ఆ పని కూడా ఉండదండి. మీకు చక్కగా రెండు బద్దలైపోయి తొక్క వేరైపోతుంది. మనం వేసుకున్నది మిక్సీలో కాబట్టి అక్కడక్కడ శనగలు ఉండే అవకాశం ఉంది. అందుకని ఒకసారి ముందు వీటిని జల్లించేసుకుందామండి. ఈ పొట్టు ఇదంతా పోయేలాగా నీట్గా జల్లించేసుకున్న తర్వాత అందులో ఉండే శనగలు కానీ ఇంకేదన్నా పొట్టు ఉంటే కనుక దాన్ని వేరేసుకోవాలి. ఆ శనగలు మళ్ళీ మిక్సీ పట్టుకుని మళ్ళీ ఇలా జల్లించేసేసుకుని సెపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, శనగలు కానీ పొట్టు కానీ కొంచెం పైకి వస్తుంది కదా, అవన్నీ మనం చక్కగా ఓ పళ్ళెంలో వేసేసుకుని వేరేసుకున్నామంటే మనకి పప్పు నీట్గా ఉంటుంది. నేను మళ్ళీ మిక్సీ పడతానంటే శనగల్లో వచ్చిన దాన్ని మళ్ళీ మిక్సీ పడతాను. ఇప్పుడు మీరు ఈ పప్పు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మిక్సీ పట్టిన అలాంటి చిల్లులు బుట్ట మనకు చాలా ఈజీగా ఉంటుందండి జల్లించేసుకోవడానికి. మామూలు జల్లెడి కంటే కూడా ఈ బుట్టలో చాలా బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు మ్యాక్సిమం అందరిళ్ళలోని ఈ బుట్టలు అనేవి ఉంటున్నాయి కదా. ఇందులో ఉన్న శనగలు కానీ ఆ పొట్టు కానీ కొంచెం వేరే ఏరేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి చెరిగేసుకున్నామంటే మనకి పప్పు రెడీ అయిపోతుంది. ఎంత బాగా వస్తుందంటే మన బయట స్టోర్లో కొని తెచ్చుకుంటాం కదా షాపుల్లో, అంత బాగా మనకి పప్పు అనేది వచ్చేస్తుందండి. మన పప్పు శనగ నుంచి పప్పు వేరు చేయడం ఎంత ఈజీ అని మీకే అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అలా శనగలను వాడలేం కాబట్టి ఇలా పప్పుగా చేసుకున్నామంటే చక్కగా మనం ఎక్కువ కాలం కూడా వాడుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నేను నీట్గా అంతా ఏరేసి చెరిగేసానండి. చాలా బాగా పప్పు అయితే వచ్చింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
అక్కడక్కడ ఏమన్నా ఉంటే కనుక మనం తీసేసుకోవచ్చు. చక్కగా మనకు పప్పు చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. మనం మసాలా వడలు వేసుకోవాలన్నా, లేకపోతే మోతీచూరు లడ్డు ఆల్రెడీ చూపించాను కదా, శనగపప్పుతో మోతీచూరు లడ్డు ఎలా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది. అలా లడ్డూలు చేసుకోవాలన్నా మన ఇష్టం అండి, చాలా బాగుంటుంది. లేదంటే మనం పిండి పట్టుకుని శనగపిండిలా చేసుకుని పకోడీలా వేసుకోవాలన్నా ఎలా కావాలితే అలా వాడుకోవచ్చు. ఎంత నీట్గా చేసేసుకున్న తర్వాత ఒకసారి ఎండలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇది మనకి ఇంకా ఆ పొట్టులో ఉండిపోయిన పప్పు అండి, చిన్న చిన్న ముక్కలు అయిపోతుంది కదా మిక్సీ జార్ వల్ల, అది దాన్ని సపరేట్గా జల్లించుకుని మళ్ళీ చిరిగిన తర్వాత వచ్చిన ముక్కలండి అవి. ఆ ముక్కలు మనం ఏదైనా పచ్చళ్ళలో కానీ తాలింపుల్లో కానీ వేసేసుకోవచ్చు, లేదంటే నానబెట్టేసి వడల్లా వేసేసుకోవచ్చు అండి. పప్పు అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. చాలా తప్పకుండా ట్రై చేయాల్సిందండి. ఒకవేళ శనగలు కనుక మీకు వచ్చి ఉంటే కనుక, అంటే మనం పని కట్టుకుని కొని తెచ్చుకుని చేసుకోవాల్సిన అవసరం లేదు, అలా చెయ్యం కదా మనం. మామూలు ఇలా వచ్చిన వాటిని ఎలా చేసుకోవచ్చు అనేది నేను చూపించానండి. చాలా చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చింది. చాలా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదండి శనగపప్పుని ఎంత ఈజీగా చేసేసుకున్నాము మనం ఇంట్లోనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.